మూసీ నది సుందరీకరణ నిజానికి ప్రజల కోసమా, లేదంటే పర్యావరణాన్ని కాపాడడానికా, లేదంటే revanth reddy అనుచరులు అభివృద్ధిలోకి రావడానికా, లేదంటే పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయాలనే ఆలోచనతోనా? అసలు భారతదేశంలో ఉన్న నదులన్నీ కాలుష్య కాసారాలుగా ఏ విధంగా మారిపోయినాయి? నదులు ఇంత మురికి కూపాలుగా మారడానికి ఈ రాజకీయ నాయకుల యొక్క అవినీతి, రాజకీయ నాయకుల యొక్క అసమర్థ పాలన నిదర్శనమని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉందా లేదా? ఒక్క మాటలో చెప్పాలంటే స్వతంత్రం రాకముందు కంటే స్వాతంత్రం వచ్చిన అనంతరం ఈ నదుల కలుషితం అనేది విపరీతంగా పెరిగిపోయింది. స్వాతంత్రం రాకముందు ఆంగ్లేయుడు భారతదేశంలో తిరుగుబాటు చేసేటువంటి మనస్తత్వం ఉన్న పబ్లిక్ ఉన్నారని చెప్పి ఆలోచించి, ఈ తిరుగుబాటు చేసేటువంటి పబ్లిక్ ఖచ్చితంగా సామాన్య కుటుంబాలు ఉన్నారు. ఈ సామాన్య కుటుంబాలను నాశనం చేయడానికి ఖచ్చితంగా ఏదైతే న్యూట్రల్గా న్యాచురల్గా వచ్చేటువంటి వాటర్ సోర్స్ని నాశనం చేయాలి, కలుషితం చేయాలనే కుట్రపూరిత ఆలోచనతోని కొన్ని కంపెనీలను స్థాపించి ఆ కంపెనీలలోని వ్యర్థ జలాలను నదులలోకి వదిలేసి ఆ నదుల నీళ్లు ప్రజలు తాగి ప్రజలు తమ జీవన విధానంలో లేదంటే జీవన పరిణతి కాలపరిమితిని తగ్గించుకునే విధంగా ప్లాన్ చేసిండు. అది కాస్త భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ నాయకులు ఇంకొంచెం పెద్ద ఎత్తున దాన్ని పెంచి పోషించి పెద్ద ఎత్తున కంపెనీలను స్టార్ట్ చేసి డ్రగ్స్ కంపెనీలను, చెప్పుల కంపెనీలను, ఇక రకరకాల కంపెనీలను తయారు చేసి ఆ కంపెనీల వల్ల గాలి కాలుష్యంతో పాటు భూమి కాలుష్యంతో పాటు జల కాలుష్యం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదాన్ని కూడా కాలుష్య కాసారంగా మార్చడం జరిగింది. ఇలా కాలుష్య కాసారాలుగా మార్చిన తర్వాత ఒకప్పుడు నదుల జలాలు శుచి శుభ్రతకు ప్రతీకారాలుగా ఉండేది. నదీ జలాలతోని స్నానాలు చేసేటోళ్ళు జనాలు. అది కాస్త మురికి కూపాలుగా, డ్రైనేజీ కాలువలుగా మారినందువల్ల కనీసం నదుల జలాలను తాకడానికి కూడా ప్రజలు భయపడుతున్నారు. ఇదంతా చేసింది కూడా మరి ఇదే ప్రజలు. ఇట్లా కాలుష్యం పెద్ద ఎత్తున పెరిగిపోతుంటే మరి రాజకీయ నాయకులు ఏం పీకుతున్నారు దేశవ్యాప్తంగానైనా రాష్ట్ర వ్యాప్తంగానైనా? ఎందుకు భారతదేశంలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని నదులు కాలుష్య కాసారాలుగా మారిపోయినాయి అంటే ఈ రాజకీయ నాయకులకు ఉన్నటువంటి అవినీతి, రాజకీయ నాయకులు దోచుకోవాలనే ఆలోచన, ఈ రెండు ఖచ్చితంగా ఈ వ్యవస్థను భ్రష్టు పట్టించినాయి. దీనికి కారణాలు లేకపోలేదు. ఇప్పుడు మనం ఈ అంశం గురించి మాట్లాడుకోవడానికి ప్రధాన కారణం ఏందయ్యా అంటే, మూసీ నది సుందరీకరణ. ఈ భారతదేశంలో తయారైన చాలా నదులు గంగా నది, సబర్మతి నది, మూసీ నది, కృష్ణా నది, గోదావరి నది, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని నదులు కూడా కాలుష్య కాసారాలుగా మారిపోయినాయి. ఎందుకంటే నదుల ఒడ్డునే పట్టణాల నిర్మాణం జరిగింది. ఈ పట్టణాల నుంచి వచ్చే వ్యర్థ జలాలు నదులలోకి వచ్చి నదీ జలాలు పూర్తిగా కలుషితమైనవి. అందువల్ల ఈ కాలుష్యాన్ని కంట్రోల్ చేయడం కోసం మన దేశంలో సబర్మతి నదిని సబర్మతి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అని అహ్మదాబాద్ నగరంలో ప్రయాణం చేస్తున్న సబర్మతి నదికి కొంత కొద్దో గొప్ప డెవలప్మెంట్ ప్రారంభించి చేయడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకొని మూసీ నదిని కూడా అంతే పెద్ద ఎత్తున సుందరీకరణ చేయాలనే ఆలోచనతోని ప్రభుత్వాలు ఉన్నట్టుగా గత 25 సంవత్సరాలుగా చెప్పుకుంటూ వచ్చినా కానీ ఇప్పటి వరకు ఈ 55 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి మూసీ నదిలో ఎటువంటి పురోగతి కనపంచలేదు. ఎందుకంటే మూసీ నదికి వచ్చే డ్రైనేజీని ఫిల్టర్ చేయడానికి విపరీతమైన ఎస్టీపీలు అవసరం. ఆ ఎస్టీపీల ఏర్పాటు ఎక్కడ కూడా సక్రమంగా జరగలేదు. ఇప్పుడున్న మూసీ నదికి సుమారుగా రెండు వైపులా ఒక్కొక్క సైడు 18 నుంచి 20 ఎస్టీపీలను ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా మూసీ నది జలాలు పరిశుభ్రంగా మారిపోతాయి. అంటే 55 కిలోమీటర్ల స్కెచ్ ఏరియాలో 55 కిలోమీటర్ల ఉన్న ఈ స్కెచ్లో అక్షరాల రెండు సైడ్లు అంటే సుమారుగా ఇటొక 20 అటొక 20 రెండు వైపులా అంటే 40 ఎస్టీపీలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ 40 ఎస్టీపీలు ఏర్పాటైతే ఖచ్చితంగా ఈ మూసీ నది సుందరీకరణ సాధ్యమవుతుంది. మూసీ నది సుందరీకరణ చేయాలంటే మొట్టమొదట ఎస్టీపీలను ఏర్పాటు చేసి డ్రైనేజీ వాటర్ అంతా ఈ మూసీ నది రెండు సైడ్ల ఉన్నటువంటి అంచుల వెంట పెద్ద పైప్ లైన్ల నుంచి ఎస్టీపీలకు తరలించి ఎస్టీపీల ద్వారా వాటర్ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా వాటిని శుభ్రం చేసి మళ్ళీ నదీ జలాలలోకి వదిలితే అప్పుడు ఖచ్చితంగా పరిశుభ్రమైన నీరు మూసీ నదిలో ప్రవహిస్తుంది. అయితే దీనికి రాజశేఖర్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు 1000 కోట్లు ఖర్చు అవుతుందని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా పెరుక్కుంటూ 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 ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్షరాల 1,50,000 కోట్లు ఖర్చు అవుతుంది ఈ మూసీ నదిని సుందరీకరించడానికి అని చెప్తున్నాడు. మరి ఇందులో వాస్తవం ఉందా? నిజానికి 1,50,000 కోట్లు ఖర్చు చేసి మూసీ నదిని సుందరీకరణం చేయడం వల్ల ఎవరికేం ఉపయోగం అంటే ఏమీ లేదయ్యా. మూసీ నది సుందరీకరణ పేరిట మూసీలో ఉన్నటువంటి అనేక ఎంక్రోచ్మెంట్స్ను, సైట్స్లలో ఉన్న ఎంక్రోచ్మెంట్స్ సుమారుగా 12,000 నివాస ఆవాసాలు ఉన్నాయి. ఈ 12,000 ఆవాసాలను తొలగించి అదే ప్లేస్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసి పెద్ద పెద్ద బిల్డర్లకు, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులకు విపరీతమైన టవర్ల, అంటే ఎక్కువ ఎంఎస్పి ఏర్పాటు చేసే టవర్లను, మల్టీ స్టోర్స్ బిల్డింగ్స్ కట్టుకునే విధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని పెంపొందించడానికి ఈ 1,50,000 కోట్లు ఖర్చు అవుతుందని విశ్లేషకుల ద్వారా తెలుస్తుంది. చూద్దాం మరి నిజంగా 1,00,000 కోట్లతో తయారు చేస్తారా, 50,000 కోట్లతో తయారు చేస్తారా, అది 5-10 వేల కోట్లతోని ఈ మూసి సుందరీకరణ చేస్తారా చూద్దాం. రాబోయే 5-10 సంవత్సరాలలోనైనా ఈ మూసి 55 కిలోమీటర్ల పరిధి స్వచ్ఛమైన నీరు ప్రవహించి ఆ స్వచ్ఛమైన నీరును వ్యవసాయానికి వినియోగించుకునేలాగా ఉండాలని చెప్పి మనందరం ఆశిద్దాం.